రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ చదువుతున్న విద్యార్థులకి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన డబ్బులు చెల్లించాలని A I S F జిల్లా ప్రధాన కార్యదర్శి యశ్వంత్ డిమాండ్ చేశారు. విద్యార్థుల సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద సోమవారం A I S F నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా యశ్వంత్ మాట్లాడారు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ విద్యార్థి లోకానికి ఇచ్చిన హామీలని తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం కారణంగా యూనివర్సిటీలు, కళాశాలలు సర్టిఫికెట్లు పొందడానికి విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. A I S F జిల్లా అధ్యక్షులు శివ, సహాయ కార్యదర్శి అమర్నాథ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లో ఉన్న స్కాలర్షిప్లు మరియు ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే విడుదల చేయాలి. న్యాయం చేయాలి పేద విద్యార్థులకు వెంటనే. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి పేద మధ్యతరగతి విద్యార్థులకు. న్యాయం చేయాలి. విడుదల చేయాలి పెండింగ్ లో స్కాలర్షిప్లు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. జిందాబాద్, జిందాబాద్. A I S F జిందాబాద్. న్యాయం చేయాలి పేద మధ్యతరగతి విద్యార్థులకు. న్యాయం చేయాలి. విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. జిందాబాద్, జిందాబాద్. అఖిల భారత విద్యార్థి సమాఖ్య A I S F రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఈరోజు Guntur కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం వలన ఈరోజు ఎవరైతే కాలేజీలో చదువుతున్న విద్యార్థులు మరియు యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు ఈరోజు యాజమాన్యాలు సర్టిఫికేట్లు ఇవ్వకుండా మీరు ఫీజు రియంబర్స్మెంట్ పే చేయలేదు అని చెప్పి సర్టిఫికేట్లు ఇవ్వకుండా విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆనాడు యువగళం పాదయాత్రలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు తక్షణమే మేము అధికారంలోకి రాగానే ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు బకాయిలో ఉన్న వెంటనే విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈరోజు తక్షణమే మీరు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు పూర్తవుతూ ఉంది. తక్షణమే విద్యార్థులు న్యాయం చేసే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ను అలానే స్కాలర్షిప్లను తక్షణమే ఏదైతే బకాయిలు ఉన్నాయో, ఏదైతే మూడు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్ల రా ఆంధ్ర రాష్ట్రంలో బకాయిలు ఉన్నాయి, తక్షణమే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. అలానే పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నంబర్ డెబ్బై ఏడును కూడా తక్షణమే రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.